నమస్కారం మిత్రులు, మీరు చూస్తున్నది vibe lumen. చిన్నప్పటి నుంచి మనకు ఒకే మాట చెప్తుంటారు, కోపం మంచిది కాదు, శాంతంగా ఉండాలి, మంచి వాళ్లకు కోపం రాదు అని. మన సినిమాలు, మన సమాజం, మన చుట్టూ ఉన్న పెద్దలు కూడా ఇదే నమ్మకాన్ని మనలో నాటారు. కానీ నిజంగా ఆలోచిస్తే కోపం రాకపోవడం గొప్పతనం కాదు. అది చాలాసార్లు మనలో ఉన్న శక్తిని అణిచేసే ఒక నిశ్శబ్దమైన బలహీనత మాత్రమే. ఈ ప్రపంచంలో ఏ మార్పు కూడా కోపం లేకుండా జరగలేదు. ఏ విప్లవం కాదు, ఏ గొప్ప ఆవిష్కరణ కాదు, ఏ పెద్ద విజయం కాదు. కోపం అనేది చెడు కాదు, అది ఒక శక్తి, ఒక ఇంధనం. మీరు మీ కోపాన్ని పూర్తిగా అణిచేస్తే మీ లోపల ఉన్న అత్యంత శక్తివంతమైన ఎనర్జీని మీరే వృధా చేసుకున్నట్లే. ఓడిపోయిన వాళ్ళు కోపం లేని వాళ్ళు కాదు, తమ కోపాన్ని సరైన దిశలో వాడుకోలేని వాళ్ళు మాత్రమే. కోపం అనేది కుక్కర్లోని ఆవిరి లాంటిది. బయటికి వెళ్లే దారి లేకపోతే కుక్కర్ పేలిపోతుంది. మనిషి కూడా అంతే. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. కోపాన్ని బయటికి పంపాలి అంటే అరవటం కాదు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం కాదు. అలా చేస్తే మీరు బలంగా కనిపించరు, బలహీనంగా కనిపిస్తారు. కోపం మాటలుగా కాదు, పనిగా బయటికి రావాలి. కోపాన్ని లోపలే దాచుకోవడం చాలా ప్రమాదకరం. ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు, లేదా మీకు అన్యాయం జరిగినప్పుడు, లేదా మీరు కోరుకున్నది జరగనప్పుడు కోపం రావడం చాలా సహజం. అది మీ బలహీనత కాదు, మీ మెదడు ఇచ్చే సహజమైన రియాక్షన్. కానీ నేను మంచివాడిలా ఉండాలి అని ఆ కోపాన్ని మింగేస్తే అది బయటకు రాలేక లోపలే కూరుకుపోతుంది. ఆ తరువాత అదే సెల్ఫ్ హేట్రెడ్గా, డిప్రెషన్గా, ఆందోళనగా మారుతుంది. చివరికి అది మీ శరీరాన్నే ప్రభావితం చేస్తుంది. సైన్స్ ప్రకారం కోపం వచ్చినప్పుడు మీ మెదడులో అమిగ్డాలా యాక్టివ్ అవుతుంది, అడ్రినలిన్ విడుదలవుతుంది, మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది, కండరాలు బిగుసుకుంటాయి, చూపు మరింత షార్ప్ అవుతుంది. అంటే ఆ క్షణంలో మీరు సాధారణ స్థితిలో ఉన్నదానికంటే చాలా ఎక్కువ శక్తితో ఉంటారు. ఇది శాపం కాదు, ఇది ప్రకృతి మీకిచ్చిన సూపర్ పవర్. కానీ మనం ఆ శక్తిని తిట్టడానికి, ఏడవటానికి లేదా అనవసర గొడవలకు వాడేస్తున్నాం.
కోపంలో రెండు రకాలుంటాయి. ఒకటి గుడ్డి కోపం. కోపం రాగానే నోరు అదుపు తప్పి తర్వాత పశ్చాత్తాపం మిగిలేది. రెండోది స్పృహతో కూడిన కోపం. ఈ కోపం ఉన్నవాళ్ళు అరవరు, గొడవపడరు. ఆ మంటను లోపలే కంట్రోల్ చేసి తమ లక్ష్యం వైపు మళ్లిస్తారు. జీవితంలో ముందుకు వెళ్లేవాళ్లు ఎక్కువగా ఈ రెండో రకం కోపాన్నే వాడుకుంటారు. ఎవరైనా మిమ్మల్ని నువ్వు పనికిరావు అన్నప్పుడు, మీ పేదరికాన్ని చూసి నవ్వినప్పుడు, లేదా మీ ప్రయత్నాన్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు కోపం రావడం సహజం. కానీ ఆ కోపాన్ని వాళ్ళ మీద చూపించకండి. ఆ కోపాన్ని మీ ఆత్మగౌరవంగా మార్చుకోండి. నా స్థాయి ఏంటో చూపిస్తా అనే కెజిని పెంచుకోండి. ఆ కెజి మిమ్మల్ని మరింత కష్టపడేలా చేయాలి. జిమ్లో ఎక్కువ శ్రమ పెట్టేలా, పనిలో ఎక్కువ ఫోకస్ పెట్టేలా, చదువులో ఇంకా లోతుకు వెళ్ళేలా. చరిత్రలో మార్పు తీసుకొచ్చిన వాళ్ళు ఆ మంటలో కాలిపోలేదు. ఆ మంటతోనే తమ మార్గాన్ని వెలిగించుకున్నారు. నాకు కోపం రాదు, నేను కూల్ అని చెప్పేవాడు చాలాసార్లు పరిస్థితులతో రాజీపడతాడు. కానీ కోపం ఉన్నవాడు తన ప్రస్తుత స్థితిని ప్రశ్నిస్తాడు. నేను ఇలానే ఉండకూడదు అనే ఆలోచన నుంచే మార్పు మొదలవుతుంది. కోపాన్ని ఆయుధంగా మార్చుకోవటానికి ఒక చిన్న అలవాటు అవసరం. కోపం వచ్చిన వెంటనే మాట్లాడకుండా కొద్దిసేపు ఆగండి. ఆ శక్తిని గమనించండి. ఇప్పుడు మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. ఈ శక్తిని నేను ఎటువైపు మళ్లించాలి? మనుషుల మీద కోపం చూపించటం వల్ల బంధాలు పాడవుతాయి. అదే పరిస్థితుల మీద కోపం చూపిస్తే పరిష్కారాలు పుడతాయి. చివరగా ఒక విషయం గుర్తుంచుకోండి. అగ్గిపుల్ల మండితే వెలుగు ఇస్తుంది, కాల్చేయగలదు కూడా. మీ కోపం కూడా అంతే. దాంతో మీ జీవితాన్ని వెలిగించాలా లేక ఉన్న శాంతిని కాల్చేయాలా అనేది మీ చేతుల్లోనే ఉంది. కోపాన్ని అణిచిపెట్టుకోకండి, వృధా చేయకండి. దాన్ని సరైన దిశలో వాడుకుంటే అదే మీ విజయానికి ఇంధనంగా మారుతుంది.